హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక TTD తిరుమల తిరుపతి వెళ్లే భక్తులకు భారీ శుభవార్త అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక హైదరాబాద్ నుంచి తరచూ వేలాది మంది తిరుమల శ్రీవారిని దర్శనానికి వెళ్తూ ఉంటారు. ఇక రైళ్లు, బస్సుల ద్వారా ఎక్కువ మంది తిరుపతికి వెళ్తుంటారు. ఇక వేగంగా వెళ్ళి దర్శనం చేసుకొని రావాలనుకునేవారు శంషాబాద్ నుంచి తిరుపతికి విమానంలో వెళుతుంటారు. ఇక రైల్లో వెళ్ళాలనుకుంటే సికింద్రాబాదు, కాచిగూడ నుంచి అనేక రైళ్లు అందుబాటులో ఉన్నాయి. ఇక తిరుపతికి వందే భారత్ రైలు కూడా సర్వీస్ అందిస్తుంది. ఇక బస్సుల్లో వెళ్ళాలనుకుంటే ఆర్టీసీ బస్సులతో పాటు ప్రైవేటు బస్సులు అందుబాటులో ఉన్నాయి. ఇక ఐఆర్సిటీసీ స్పెషల్ ప్యాకేజీ కింద ప్రత్యేక రైళ్లను కూడా తిరుపతికి నడుపుతుంది. ఇక హైదరాబాద్ నుంచి తిరుపతికి విమానంలో వెళ్లాలనుకునే వారికి శుభవార్త అందించింది. హైదరాబాదు తిరుపతి మధ్య ఇండిగో విమాన సర్వీసులు మళ్లీ ప్రారంభమయ్యాయి. ఇండిగో సంక్షోభం క్రమంలో డిసెంబర్ 18 నుంచి ఇండిగో సర్వీసులు నిలిచిపోయాయి. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ అయ్యాయి. ఈ విమానం మధ్యాహ్నం 2 గంటల 25 నిమిషాలకు హైదరాబాద్ నుంచి బయలుదేరి 3 గంటల 5 నిమిషాలకు తిరుపతికి చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో ఇది తిరుపతి నుంచి మధ్యాహ్నం 3 గంటల 25 నిమిషాలకు బయలుదేరుతుంది. మళ్ళీ ఈ విమానం మొదలు కావడంతో తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లేవారికి ప్రయోజనం కలుగుతుంది.